Friends, ఇప్పుడు నేను Kuwait City కి బయలుదేరాను. Kuwait City అంటే మాలియా, ముర్గాఫ్ ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు ఈ వీడియోలోని. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను మేమున్న ఏరియా నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పై నుంచి బయలుదేరాను. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది 11 కిలోమీటర్లు ఉంటుంది స్ట్రైట్ ఇంకా సిటీకి. మేమున్న కాడ నుంచి అయితే 9 కిలోమీటర్ల దూరం వస్తుంది. సులేబి కాడ నుంచి అయితే 11 కిలోమీటర్ల దూరం వస్తుంది బ్రిడ్జ్ మొత్తం. ఇది స్ట్రైట్ రోడ్, ఇంకెక్కడ ఆగక్కర్లేదు సిటీకి వెళ్ళాలంటేని. మేము మా దగ్గర నుంచి సిటీకి వెళ్ళాలంటే ఓన్లీ 5 మినిట్స్ పడుతుంది, 5 నిమిషాల్లోని. ఇప్పుడే బ్రిడ్జ్ దిగాను కిందకి. ఇది ఇంకా స్ట్రైట్ రోడ్డు చూడండి. మధ్య మధ్యలో ఫ్లైఓవర్లు కూడా ఉంటాయి పైన లెఫ్ట్కి రైట్కి వెళ్ళడానికి. ఇది ఇంకా అది స్ట్రైట్ రోడ్డు మాలియాకి వెళ్ళిపోద్ది. చూడండి, ఇక్కడ బిల్డింగ్లన్నీ కూడా ఇవి మాలియాలో ఉన్న బిల్డింగ్లు ఇవన్నీ. ఫస్ట్ మనం మాలియాకి ఎంటర్ అయిన తర్వాత మాలియా నుంచి మళ్ళీ ముర్గాఫ్కి వెళ్తాము. ఇప్పుడు ఇదంతా క్లియర్గా చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే మాలియా దగ్గరలో ఉన్నాము. ఇక్కడ కనిపించేవన్నీ కూడా మాలియా దగ్గరలో వచ్చిన బిల్డింగ్స్, ఇవన్నీ కూడా మాలియాలో ఉన్నవే. చూడండి, ఇది దువ్వారు ఉంటుంది. ఈ దువ్వారకి స్ట్రైట్గా వెళ్ళి మనం రైట్కి తిరిగితే అదే మాలియా. చూడండి, ఇదే మాలియా ఎంట్రన్స్. ఇక్కడే మన తెలుగు వాళ్ళంతా కూడా సెలవుకు వచ్చినప్పుడు ప్రతి శుక్రవారం ఇక్కడ చాలా చాలా బిజీగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతానికైతే ఖాళీగా ఉంది, ఎందుకంటే శుక్రవారం శనివారం అయితే చాలా బిజీగా ఉంటుంది. చూడండి, బస్సులు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఇక్కడికే వస్తారు మన తెలుగు వాళ్ళంతాని. ఈ రోజు అయితే ఖాళీగా ఉంది, ఎందుకంటే శుక్రవారం శనివారం ఇక్కడ చాలా బిజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాలియా దాటేసి నేను ముందుకు వచ్చాను. ఇప్పుడు ముర్గాఫ్ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా ముర్గాఫ్కి సంబంధించినవి. ఇంకొంచెం ఎదరికి వెళ్తే అది ముర్గాఫ్ ఏరియా. ఇప్పుడు ఆ బిల్డింగ్లు కనిపించేవి కూడా ముర్గాఫ్లోయే. చూడండి, ఇంకా మనం స్ట్రైట్కి వెళ్తే అక్కడ సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ దగ్గర నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ సిగ్నల్ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్తే అదే మనకి ముర్గాఫ్. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ముర్గాఫ్కి చాలా తక్కువగా వస్తారు. మన తెలుగు వాళ్ళంతా ఎక్కువగా మాలేకి వెళ్తుంటారు. ముర్గాఫ్లో అయితే తక్కువగా వస్తుంటారు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు లెఫ్ట్కి వెళ్ళి ఇది నెక్స్ట్ సిగ్నల్ దగ్గర నుంచి రైట్కి తీసుకుంటే అది ముర్గాఫ్. చూడండి, ఈ ఏరియా అంతా కూడా ముర్గాఫ్కి సంబంధించిందే. రైట్ సైడ్కి వెళ్తే ఇదంతా ముర్గాఫ్. చూడండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇది. మనకి సెలవుకు వచ్చే వాళ్ళంతా ఇక్కడికి వస్తారు ముర్గాఫ్కి రావాలంటేని. చూడండి, లెఫ్ట్ సైడ్ కూడా బస్సులు కూడా ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి బస్సులు కూడాని. చూడండి, ఇవన్నీ కూడా ముర్గాఫ్కి సంబంధించిన షాపింగ్ మాల్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ కూడా ప్రస్తుతం ఖాళీగా ఉంది, ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాదు. చూడండి, ఇక్కడ దువ్వారు మధ్యలో మసీద్ ఉంటుంది. ఇదే ముర్గాఫ్ అనమాట ఈ ఏరియా మొత్తం. ఈ మసీదుకి దువ్వారు ఉరుసుట్లో కూడా షాపులు ఉంటాయి. చూడండి, ఇవన్నీ షాపింగ్ మాల్స్. కాకపోతే ఓల్డ్ షాపింగ్ మాల్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. పాత సిటీ అంటారు దీన్ని. చూడండి, ఇదంతా కూడా ముర్గాఫ్ ఏరియా.
ప్రస్తుతానికైతే నేను కారు దిగి బయటకు వచ్చాను షాపింగ్ మాల్లోకి వెళ్దామని. చూడండి, ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. ఇదైతే grand hyper market right side కనపడుతుంది కదా, అది మొన్నే కట్టారు కొత్తగానే. చూడండి, ఇంకా స్ట్రైట్గా వెళ్తే అది బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కనపడతాయి. ఇంతకు ముందు వీడియోలో చూపించాను నేను ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా. చూడండి, కువైట్లో టాలెస్ట్ బిల్డింగ్ అనమాట కనపడుతుంది చూడండి స్ట్రైట్గాని. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను ఇంతకు ముందు వీడియోలోని. ఇప్పుడు నేను రోడ్ దాటి అవతల పక్కకు వెళ్తున్నాను, షాపింగ్ మాల్స్ ఉన్న పక్కకి. చూడండి, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈ షాపింగ్ మాల్స్కి ఇది పార్కింగ్ ఏరియా, ఎందుకంటే ఇది పెయిడ్ పార్కింగ్, డబ్బులు పే చేయాలి ఇక్కడ బండి పార్కింగ్ చేయాలంటేని. అందుకే నేను ఖాళీ ప్రదేశంలో పార్కింగ్ చేసి నడిచి వస్తున్నాను ఇక్కడికి. ఇక్కడ పార్క్ చేయాలంటే గంటకి 200 బిల్స్ పే చేయాలి పార్కింగ్కి. అందుకే నేను అక్కడ వేరే దిక్కున పార్కింగ్ చేసి నేను నడిచి వస్తున్నాను ఇక్కడికి. చూడండి, ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా మురగాకి సంబంధించినవి, మురగాఫ్కి సంబంధించినవి. ప్రస్తుతానికైతే నేను ఆ కనిపించే బిల్డింగ్లోకి వెళ్తున్నాను. అది కొత్త షాపింగ్ మాల్, అది మొన్నే కట్టారు, మొన్నే ఓపెన్ చేశారు అది ఒక నెల క్రితం. మనకి స్ట్రైట్గా కనపడుతుంది కదా అది. ఇక మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మన చాలామంది షాపింగ్కి ఇక్కడికి వస్తారు, మురగాఫ్కి వచ్చిన వాళ్ళంతానే. అయితే మన తెలుగు వాళ్ళు అయితే తక్కువగా వస్తుంటారు ఇక్కడ, వేరే కంట్రీ వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి మురగాఫ్కి. ఇక్కడ మన తెలుగు వాళ్ళు అయితే మాలియాకి వెళ్తుంటారు, ఇక్కడికి చాలామంది రారు ఇక్కడికి. పైగా ఇక్కడ పెయిడ్ పార్కింగ్స్ అన్నీ, ఇక్కడ కార్ పార్క్ చేయాలంటే డబ్బులు కట్టాలి. చూడండి, ఇవన్నీ పెయిడ్ పార్కింగ్. ఇప్పుడు నేను పెద్ద షాపింగ్ మాల్ ఉంది కదా, దాంట్లోకి వెళ్తున్నాను లోపలికి. మీకు పైకి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుందో లోపల. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్, డోర్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. చూడండి, ఇప్పుడు మనం లెఫ్ట్కి తీసుకుంటే ఇది మొత్తం 9 ఫ్లోర్లు ఉంటుంది షాపింగ్ మాల్. 8 ఫ్లోర్లు అనుకుంటాను ఇది మొత్తం. ఈ ప్రతి ఫ్లోర్కి ఎక్సలేటర్ ఉంటుంది, ఎస్కలేటరు. చూడండి, పైకి వెళ్ళాలి మనం. లిఫ్ట్ ఉంటుంది, ఎస్కలేటర్ కూడా ఉంటుంది. ఆ పక్కన లిఫ్ట్ ఉంది, సేమ్ ఎయిర్పోర్ట్లో ఉన్నట్టు. పైకి వెళ్ళడానికి కిందకి వెళ్ళడానికి కూడా ఇవి ఉంటాయి ఇక్కడ. అవతల పక్కన ఉన్న ఎస్కలేటర్ ఏమో కిందకి వెళ్ళడానికి గ్రౌండ్ ఫ్లోర్లోకి. చూడండి, స్ట్రైట్గా కనపడుతుంది కదా. ఇప్పుడు నేను ఈ పక్కకి వచ్చిన షాపింగ్ మాల్లో పని ఉండి వచ్చాను. అక్కడ కనపడుతుంది కదా వైట్ కలర్లో, అక్కడికి వచ్చాను నేను. చూడండి, ఇదే నేను రావాల్సింది. ప్రస్తుతానికైతే ఇవి పక్క పక్కన షాపింగ్ మాల్స్ ఇవి అన్నీ కూడా. ఈ షాపింగ్ మాల్స్ అన్నీ కూడా లేడీస్ డ్రెస్కి సంబంధించిన షాపింగ్ మాల్సే ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇవన్నీ లేడీస్కి సంబంధించిన డ్రెస్సులు, అరబీ వాళ్ళకి సంబంధించినవి. కాకపోతే మన వాళ్ళు ఎవరు ఇక్కడికి రారు, కొనుక్కోరు. ఎందుకంటే ఇక్కడ మినిమం డ్రెస్ ఖరీదు వచ్చి 30 దినాల నుంచి స్టార్టింగ్, 35 దినాలకు తక్కువ ఉండదు ఇక్కడ లేడీస్ డ్రెస్సులు. చూసారు కదా, నేను ఇప్పుడు బయటకు వచ్చేసాను. ఇది మొత్తం మళ్ళీ మురగాపుకు సంబంధించిన ఏరియా మొత్తం ఒకసారి ఓ రౌండ్ చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఈ వేళ చాలామంది క్రౌడ్ ఏమీ లేదు రోజు, ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాదు. శుక్రవారం కానీ శనివారం కానీ అయితే మీకు క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంది చూడండి. అవన్నీ కూడా మురగాపుకు సంబంధించిన ఏరియా చూడండి. ప్రస్తుతానికైతే కారు దగ్గరికి రోడ్డు దాటుకుని కారు పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాను నేను. చూడండి, అది కనిపించేది గ్రాండ్ హైపర్ మార్కెట్, కొత్తగా ఓపెన్ చేశారు మొన్నది ఒక వారం క్రితం. ఇక నా కారు అయితే ఈ బిల్డింగ్కి అవతల పక్కన పార్కింగ్ చేశాను, అది ఫ్రీ పార్కింగ్. ఇప్పుడు ఈ సందులోంచి నేను లోపలికి వెళ్తే నేను కారు పార్కింగ్ దగ్గరికి వెళ్ళొచ్చు. వెళ్ళే ముందు ఒకసారి ఒక లుక్ వేయండి బిల్డింగ్స్. చూడండి, ఇప్పుడు నేను ఆల్రెడీ బండి తీసాను బయటికి. ఇక్కడ దువార్ దగ్గర ఉన్నాను, ముర్గాఫ్ దువార్ అది. చూడండి, ఇక్కడ దువార్కి మధ్యలో మసీదు ఉంటుంది. ముర్గాఫ్ అని మీకు ఎలాగ అర్థమవుతుందంటే ఈ దువార్ మధ్యలో మసీదు ఉంటుంది ఇక్కడ, ఇదే ముర్గాఫ్ అని అర్థం. ఒకవేళ తెలియని కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దువార్ మధ్యలో ఉంటుంది, ఇది ముర్గాఫ్ అని అర్థం. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా షాపింగ్ మాల్స్ ఉంటాయి. మొత్తం బస్సులన్నీ కూడా ఇక్కడి నుంచే బయలుదేరుతాయి. స్టార్టింగ్ ముర్గాఫ్ నుంచే వస్తాయి బస్సులన్నీ కూడా. ఇక్కడ చాలామంది సెలవుకు వచ్చే వాళ్ళు ఈ బస్సుల్లోనే వస్తారు మనకి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెనక్కి బయలుదేరాను ముర్గాఫ్ నుంచి, మళ్ళీ బ్యాక్ అనమాట. ఇక్కడ నుంచి సిగ్నల్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ మాలియా నుంచి వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ సిగ్నల్ పడింది ప్రస్తుతానికి. ఇక్కడ ఈ సిగ్నల్ దగ్గర మొత్తం కూడా ఈ left side right side straight కానీ ఇవన్నీ షాపింగ్ మాల్స్ ఉంటాయి. చిన్న చిన్న షాపింగ్ మాల్స్ అనమాట ఇవన్నీ కూడా, అంటే ఓల్డ్ షాపులు అనమాట ఇవన్నీ. కువైటోళ్ళు ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుని మళ్ళీ సిగ్నల్ దగ్గర నుంచి రైట్కి తీసుకుంటే మాలియాకి వెళ్ళొచ్చు, మాలియాకి రిటర్ను. చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ మాలియాకి సంబంధించింది. అయితే మనకి ఎండ వ్యతిరేకంగా ఉండటం వల్ల వీడియో సరిగ్గా కనపడదు ఇక్కడ నుంచి, కాబట్టి ఇక్కడ చెప్పడానికి ఏం లేదు ఫ్రెండ్స్. చూసారు కదా మాలియా ముర్గాఫ్ ఎలా ఉంటుందో. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, డైలీ ఫాలో అవ్వండి.